హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఒక కాయిన్ బయ్యర్ గారికి ఈ కాయిన్ అనేది అర్జెంటుగా కావాలంటండి. One rupee eighteen forty William three king అని ఉంటుంది కాయిన్ పైన. ఈ కాయిన్ అనేది అయితే ఒక కాయిన్ బయ్యర్ కావాలంటండి. మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఈ కాయిన్ ఫోటోలు పెట్టండి. ఇది చాలా వాల్యుబుల్ కాయిన్ అండి, ఎక్స్ రేర్ కాయిన్. దీని విలువ అయితే లక్షల్లోనే ఉంటుందండి. ఇది సిల్వర్ కాయిన్, అంటే వెండి నాణ్యం. దీనిపైన ఈస్ట్ ఇండియా కంపెనీ, ఈ ఫ్లవర్ డిజైను, వన్ రూపీ అని ఇంగ్లీష్లో రాసి ఉంటుంది, కింద ఉర్దూలో కూడా రాసి ఉంటుందండి. దీని కింద ఇయర్ ఎయిటీన్ ఫార్టీ అని ఉంటుంది, అంటే పద్దెనిమిది వందల నలభయో సంవత్సరం. రివర్స్ సైడ్లో విలియం త్రీ అంటే విలియం త్రీ గారి పోర్ట్రేట్ ఉంటుందండి. ఇంగ్లీష్లో విలియం త్రీ కింగ్ అని ఉంటుంది. ఈ కాయిన్ అనేది ఒక ఎక్స్ రేర్ కాయిన్ అండి. ఎలాంటి ఎక్స్ రేర్ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు మాకు ఫోటోలు పెట్టినట్టయితే ఆ కాయిన్ వెంటనే సేల్ అవుతుందండి. పద్దెనిమిది వందల ముప్పై ఐదు కాయిన్లు అవి నార్మల్ కాయిన్లు అండి, వాటికి పెద్ద వాల్యూ ఉండదు, ఎందుకంటే అవి చాలా ప్రింట్ అయినాయి. ఈ విలియం త్రీ గారి కాయిన్లు పద్దెనిమిది వందల నలభైయో సంవత్సరం కాయిన్లు మాత్రం విలువైనవి అండి, ఎందుకంటే ఇవి చాలా తక్కువ ప్రింట్ అయినాయి. ఇది ఒక ఎక్స్ రేర్ కాయిన్. ఇలాంటి కాయిన్ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఫోటో పెట్టినట్లయితే దీన్ని కొనడానికైతే ఒక కాయిన్ బయర్ రెడీగా ఉన్నారండి. తర్వాత ఐదు వేల నోటు అండి. ఇది పాతకాలం ఐదు వేల నోటు, ఫైవ్ థౌజండ్ రూపీస్ అని ఉంటుంది దీనిపైన ఇంగ్లీష్లో. ఈ ఐదు వేల నోటు కూడా ఒక బ్రదర్కి కావాలంటండి. మీ ఎవరి దగ్గరైనా సరే ఈ ఐదు వేల నోటు ఉన్నా సరే మాకు ఫోటోలు పెట్టండి. ఈ నోటు అయితే వెంటనే సేల్ అవుతుందండి. తర్వాత ఆ బ్రదర్కి ఇంకా పదివేల నోటు కూడా కావాలంటండి. ఎవరి దగ్గరైనా సరే టెన్ థౌజండ్ రూపీస్ నోటు ఉన్నా సరే మాకు ఫోటోలు పెట్టండి, అవైతే వెంటనే అయితే సేల్ అవుతాయండి. బాంబేలో అయితే కాయిన్ ఎగ్జిబిషన్ ఈరోజు రెండో రోజు జరుగుతుందండి. రేపటితో అయితే అయిపోతుంది. మనకి నవంబర్లో అయితే హైదరాబాద్లో కాయిన్ ఎగ్జిబిషన్ అయితే ఉంటుందండి. నవంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో. ఎవరికైనా వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి వాట్సాప్ పెట్టినట్లయితే మీకు అడ్రస్ అనేది లొకేషన్ పెడతానండి. నెక్స్ట్ ఇప్పుడు రాబోయేది టెన్ థౌజండ్ రూపీస్ నోట్ అండి. ఇలాంటి పదివేల రూపాయల పాతకాలం నోటు ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు మాకు ఫోటోలు పెట్టండి, ఆ నోటు అయితే వెంటనే సేల్ అవుతుందండి. ఒక బ్రదర్కి అయితే ఇవి అర్జెంటుగా కావాలంటే మనకైతే రిక్వైర్మెంట్లో చెప్పున్నారు.
దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే చాలామంది ఫేక్ వాళ్ళు ఏడు వందల యాభై కట్టండి, వెయ్యి రూపాయలు కట్టండి అని అలా చాలామందిని మోసం చేస్తున్నారండి. అలాంటి మోసాలు జరగకుండా ఉండాలంటే మనలాగా జెన్యూన్గా చెప్పే వాళ్ళ ఈ వీడియోస్ని మీరు వేరే వాళ్ళకు కూడా షేర్ చేయడం వల్ల వాళ్ళు మోసపోకుండా ఉంటారండి. అందుకే దయచేసి మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏంటమ్మా? ఏ?
Thank you friends.
Okay okay, అలాగే అలాగే. ఇప్పుడు వచ్చేస్తావా? లంచ్ చేసావా? ఉమ్, సరే సరే, ఓకే.
ఏమైందంట?
ఆ?
ఏమైందంట?
కూరకలేదు రమ్మన్నాను.